నిజంగా బీజేపీ వాళ్ళకి తెలంగాణ పౌరుషం. అమెరికాలో ఉద్యోగం చేసిన కవితమ్మకు లేదు తెలంగాణ పౌరుషం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తొలి దశ ఉద్యమం తర్వాత మరిచిపోయిన ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని కదిలించిందే బీజేపీ. ఒక్క ఓటు రెండు రాష్ట్రాలు. తెలంగాణ అనే పదం మాలాంటి తరానికి దిక్సూచి చూపింది భారతీయ జనతా పార్టీ. ఆ టైంలో కవితమ్మ గారు అమెరికాలో ఉద్యోగం చేసుకుంటున్నట్లు. ఆ తెలంగాణ రక్తం ఎప్పుడైందో మాకు అర్థం కాలేదు. చీమలు పెట్టిన పుట్టల పాము చొరబడ్డట్లు కల్వకుంట్ల కుటుంబం చొరబడి ఈరోజు తెలంగాణ పౌరుషం గురించి మాకు చెప్పే అవసరం లేదు. నికాసైన తెలంగాణ హిందూ బిడ్డలం మరి హిందుగాళ్ళు బొందుగాళ్ళు అన్న రక్తం కాదు మాది. తెలంగాణకు ఏ అన్యాయం జరిగినా నీటి మీద కావచ్చు, భూమి మీద కావచ్చు, నేల మీద కావచ్చు, ఎటువంటి అన్యాయం జరిగినా నిగ్గదీసి అగ్గి గీసేది భారతీయ జనతా పార్టీ. స్టేట్మెంట్ ఇచ్చే ముందు కొద్దిగా జాగ్రత్తగా ఇస్తే బాగుంటుంది. అర్హత కూడా చూసుకోవాలి ఏం మాట్లాడుతున్నారు. భారతీయ జనతా పార్టీ రోజు ముప్పై రాష్ట్రాలలో విశాల భారతం చెందింది. ఇది ఫ్యామిలీ పార్టీ కాదు, ఫామ్ హౌస్ పార్టీ కాదు. భారతదేశంలో ఉన్న ప్రజలు కావచ్చు, ప్రపంచంలో ఉన్న హిందువులందరూ దేశం గురించి, సంస్కృతి గురించి, సాంప్రదాయం గురించి, సనాతన ధర్మం ఓడగట్టకుండా ఉండాలని ఈ దేశం గురించి పోరాడేది భారతీయ జనతా పార్టీ.